Hello everyone, welcome back to RVC Telangana వంటలు. ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను కాకరకాయ ఉల్లి కారం అయితే చూపిస్తున్నాను. సూపర్ టేస్టీ రెసిపీ అనమాట. కాకరకాయ తినని వాళ్ళతో కూడా మనం బెట్టు చేసి కాకరకాయ రెసిపీ అయితే తినిపించవచ్చు. అలా ఉంటుంది నా రెసిపీ. చూడండి, ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసి అయితే మనము ఒక జార్లోకి అయితే వేసి పేస్ట్ లాగా అయితే తయారు చేసుకొని పక్కకైతే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, తర్వాత కాకరకాయలన్నీ ఇట్లా రౌండ్గా స్లైసెస్ లాగా అయితే కోసుకోవాలి, సర్కిల్ లాగా సన్నగా. ఓకేనా? అంత సన్నగా కూడా అవసరం లేదు, నార్మల్గా అయితే కోసుకొని వాటర్ యాడ్ చేసుకొని హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూను పసుపు అయితే వేసి బాగా ఇట్లా టూ టైమ్స్ పిసికి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో ఒక సిక్స్ సెవెన్ స్పూన్స్ దాకా నూనె తీసుకొని జీలకర్ర ఆవాలు వేసి పచ్చిమిర్చి పొడుగా కట్ చేసేసి మనము కడిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకొని బాగా మగ్గించాలి ఫ్రెండ్స్. ఇది చాలా మగ్గినాకనే తర్వాత ప్రాసెస్ అనేది మనము వేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా నూనెలో అయితే మగ్గిపోయినాయి కాకరకాయలు. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అయితే వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ చూసుకోవాలి ఫ్రెండ్స్. ఈ curry two days three days కూడా ఉంటుంది మనకి, ఎందుకంటే నీళ్ళు యాడ్ చేయం కాబట్టి. ఓకేనా? తర్వాత ధనియాల పొడి వేసుకొని చివర్లో మన కొత్తిమీర అనేది యాడ్ చేసుకుంటే కమ్మ కమ్మటి కాకరకాయ ఉల్లికారం అనేది రెడీ అవుతుంది. ఇంత కలుపుకుంటే ఇంత అన్నం తినచ్చు ఫ్రెండ్స్. చూడండి, కాకరకాయలు కూడా ఇట్లా అనగానే విరిగిపోతున్నాయి, నూనెలో బాగా ఉడికిపోయినాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఎండింగ్ వరకు చూసి నచ్చినట్టయితే ఒక లైక్ చేసి వీడియోనైతే షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.